Hi, so ఇందులో మనం ఇప్పుడు ఒక ఐదు కంపెనీల గురించి తెలుసుకుందాం. ఐదు కంపెనీలు, ఐదు డిజిగ్నేషన్స్, ఐదు వేరే వేరే jobs. Okay, so okay right okay first వచ్చేసి ఇది urgent requirement for sales officer, location Hyderabad. Experience వచ్చేసి three plus years, candidate must be for F M C G company, non food preferable. Okay, experience అనేది ఎఫ్ఎంసీజీలో ఉండేటట్టు చూసుకోండి. So company required F M C G company, agarbatti company అనమాట. ఈ కంపెనీ పేరు అగరబత్తి company. So education any graduate, age below thirty five years వరకు వీళ్ళకు ఓకే అనమాట. So age below thirty five years, salary వచ్చేసి ఫైవ్ ఎల్పిఏ సిటీసీ అంటే so thirty five K take home salary ఉంటుంది, ముప్పై ఐదు వేలు టేక్ హోమ్ శాలరీ ఉంటుంది. So note, interested candidate send your resume on WhatsApp. So ఇక్కడ బాగా గమనించండి, మినిమం కంపల్సరీ ఎఫ్ఎంసీజీ ఎక్స్పీరియన్స్ ఉండేటట్టు చూడండి. ఎఫ్ఎంసీజీలో ఎక్స్పీరియన్స్ ఉంటే మాత్రమే వీళ్ళు ఇంత శాలరీస్ ప్రొవైడ్ చేస్తారు. ఓకేనా? మళ్ళీ వేరే ఎక్స్పీరియన్స్ పెట్టుకొని మీరు టైం వేస్ట్ చేయకండి, అంటే టైం వేస్ట్ చేసుకోకండి మీరు. సో అని నా ఉద్దేశం. Okay, so urgent requirement brand వచ్చేసి ఐటీసీ హో విల్సన్, ఆశీర్వాద్ ఆట. ఆశీర్వాద్ ఆట ఐడియా ఉంది కదా మీకు, మన డిమార్ట్లలో ఆశీర్వాద్ ఆట ఉంటుంది, వాళ్ళ కోసం వీళ్ళు చూస్తున్నారు. Plus need promoter for below locations. ఈ లొకేషన్స్లో వీళ్ళకు అంటే ఇంకా వేరే వేరే లొకేషన్స్ ఉంటాయి, HR నెంబర్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి కాల్ చేసి మాట్లాడితే మీకు ప్రొవైడ్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. డిమార్ట్ వచ్చేసి ఎక్కడ మే అంటే మెయిన్ ఇంపార్టెంట్ చంపాపేట, షా షేక్పేటు, ఉప్పర్పల్లిలో వేకెన్సీ ఉన్నాయి. నేను HR నెంబర్ కూడా కింద ఉంటుంది. వీళ్ళకు seventeen K take home salary ఇస్తున్నారు, seventeen K take home salary ఇస్తున్నారు. జస్ట్ నార్మల్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకు. ఎక్స్పీరియన్స్ వచ్చేసి మినిమం సిక్స్ మంత్స్ ఉంటే సరిపోతుంది. సిక్స్ మంత్స్ ఏందప్ప, బిగ్ ఏదో బిగ్ బాస్కెట్ సారీ ఇది బిగ్ బజార్ లేదా విజేత లేదా హెరిటేజ్లో చేశానని చెప్పి పెట్టేశానండి మీకు. ఇది పెద్ద ర్యాకెట్ సైన్స్ ఏం కాదు కదా. సో అక్కడ సిక్స్ మంత్స్ చేసామని చెప్పేసి పెట్టేశాను. వాళ్ళ ఎక్స్పీరియన్స్ లెటర్స్ అవి ఇవి ఏం అడగరు, సిక్స్ మంత్స్కి ఏమి ఇవ్వరు అవన్నీ. సో సమ్ ఫ్యామిలీ ప్రాబ్లం ఉండడం వల్ల జాబ్ మానేసాను సార్ అని చెప్పండి, చెప్పేసి జాయిన్ కండి. సో ఇదే జస్ట్ కస్టమర్ వచ్చినప్పుడు ఆశీర్వాద ఆట గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి, లేదా అక్కడ స్టాక్ అయిపోతే స్టాక్ తెచ్చి వేసుకోవాలి. ఇది ఉంటుంది డిమార్ట్లో వర్క్ వచ్చేసి. ఓకే, సో కాంటాక్ట్ పర్సన్ వచ్చేసి ఇక్కడ పర్సన్ పేరు అండ్ ఇక్కడ ఫోన్ నెంబర్ ఉంది. సో ఖచ్చితంగా కాల్ చేయండి, మాట్లాడండి. మీకు నచ్చిందనుకో ఇమీడియట్లీ జాయిన్ అయిపోండి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మీరు ఇక్కడ డేట్లు చూసి ఏం పెద్ద అరే ఇది ఎప్పుడో అయింది అనుకోకండి. సో jobs వేకెన్సీ ఉన్నాయి, ఎంత తొందరగా జే వేకెన్సీ అయిపోవు. ఓకే, సో ఇంకోటి వచ్చేసి మనకు జెప్టో కంపెనీ, జెప్టో కంపెనీ తెలుసు కదా. So join our team, we are hiring picking and packing sorry packing sorry picking and packing అనమాట. Immediately joining, age limit eighteen to thirty four అనమాట. సో చూద్దాం ఎక్కడెక్కడ వేకెన్సీ ఉన్నాయి. So male or female, male కావాలా ఫీమేల్ కావాలా వీళ్ళకి S S C, intermediate, any degree, salary fourteen to sixteen thousand, E S I plus P F ఇస్తారు. సో ఇందులో కట్ చేయరు, ఫోర్టీన్ నుంచి ఎక్స్పీరియన్స్ పర్సన్ బట్టి ఫ్రెషర్ని బట్టి ఫోర్టీన్ టు సిక్స్టీన్ వరకు ఇస్తారు, ప్లస్ ఈఎస్ఐ పిఎఫ్ ఉంటుంది. సో వీళ్ళకు okay. So Zepto P picker packer కాబట్టి లొకేషన్ వచ్చి ఆల్మోస్ట్ చాలా లొకేషన్స్ ఉన్నాయి. నాకు తెలిసి మీకు నచ్చిన లొకేషన్ చూసుకోండి. సో దమ్మాయిగూడ, ఆర్సీపురం, తార్నాక, హిమాయత్ నగర్, సుచిత్ర, రామంతాపూర్, కొత్తపేట్, మూసాపేట్, నల్లగండ్ల, సైనిక్పురి, మియాపూర్, మైదీపట్నం, దూలపల్లి దూలపల్లి నిజాంపేట్, బొల్లారం, సికింద్రాబాద్, బేగంపేట్, చందానగర్, కొండాపూర్, ఉప్పల్, బోయిన్పల్లి, ప్రగతి నగర్, Beeramguda, Attapur, Jubilee Hills, Alwal, Champapet, Vivekananda Nagar. My god, maximum all over Hyderabad vacancy ఉంది. సో మీకు నియర్ బై ఏమైతే చూసుకొని కాంటాక్ట్ కండి. కాంటాక్ట్ HR ఇక్కడ పేరు ఉంది, నెంబర్ ఉంది, కాల్ చేసి మాట్లాడి మీకు నచ్చిన జాబ్ ఏందని చూసుకొని దాని గురించి మాట్లాడండి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి more important value this lake WhatsApp, ఇదే వాట్సాప్ నెంబర్ అనమాట. ఇంకా మోర్ డీటెయిల్స్ అవసరం లేదు, ఇదే ఉంటుంది. ఓకే, సో ఇంకోటి వచ్చేసి అర్జెంట్ రిక్వైర్మెంట్ బిలో పొజిషన్స్, వీళ్ళకు హౌస్ కీపింగ్ క్యాండిడేట్స్ కావాలన్నమాట. So house keeping supervisor male, salaries take home seventeen thousand ఇస్తారంట. షిఫ్ట్ వచ్చేసి A A and J and B and shift. So ఒకసారి కాల్ చేసి మాట్లాడండి, మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంది హౌస్ కీపింగ్లో మీకు ఎక్స్పీరియన్స్ ఉంది అనుకుంటే. ఎక్స్పీరియన్స్ మినిమం వన్ ఇయర్ అడుగుతున్నారు వాళ్ళు. House keeping boys and ladies కూడా కావాలంట, ఒకసారి చూడండి. శాలరీస్ వచ్చి take home thirteen thousand seven hundred plus E S I P F ఇస్తున్నారు. House keeping boys and ladies కావాలన్నమాట.
షిఫ్ట్ వచ్చేసి ఏ అండ్ బి షిఫ్ట్స్ ఉంటాయి. సో లొకేషన్ వచ్చేసి Rayadurgam Gachibowli, Rayadurgam Gachibowli. So interested candidate only share your resume or call. Resume చేయండి లేదా కాల్ చేసి మాట్లాడండి. ఓకే, లేదా ఎవరికైనా హౌస్ కీపింగ్ ఇంట్రెస్ట్ కూడా ఉంది వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఒకవేళ ఉంటే ఈ వీడియో షేర్ చేయండి, లేదా ఈ కాంటాక్ట్ నెంబర్ అన్నా షేర్ చేయండి, వీడియో అని ఏం లేదు. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి urgently required male and female promoters అంట. So store Kompally Kompally DMart, company వచ్చేసి మ్యారికో. శాలరీ వచ్చి thirteen thousand two hundred plus two thousand eight hundred. So two thousand eight hundred ఏముంది నాకు తెలిసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఏముంటుంది అంటే అటెండెన్స్ బోనస్ అనేది ఉంటుంది. So thirteen thousand two hundred take home plus ఇది కలిపితే మీకు ఫిఫ్టీన్ థౌసండ్ వరకు వస్తుంది శాలరీ ఇది. So incentive three three hundred fifty mobile bill ఇస్తారంట, ప్లస్ ఈఎస్ఐ పిఎఫ్. ఎక్స్పీరియన్స్ వచ్చి freshers and experience. So qualification S S C and inter. For more information contact P Ashok. So అక్కడ నెంబర్ ఉంది, కాంటాక్ట్ కండి. ఓకే, సో ఇక్కడ వచ్చి we are looking for senior H R talent acquisition for requirement retail organization Hyderabad. వీళ్ళకి హెచ్ఆర్స్ కావాలంట. So H R talent sorry position senior H R talent acquisition retail logistic F M C G B F S I industries. Okay, వీళ్ళకు హెచ్ఆర్లు కావాలంటే ఎవరైనా హెచ్ఆర్లు ఇంట్రెస్టెడ్ ఉంటే చూడండి. ఎఫ్ఎంసీజీ బిఎఫ్ఎస్ఎల్ ఇండస్ట్రీలో ఎక్స్పీరియన్స్ అయి ఉండాలి. లొకేషన్ హైదరాబాద్. క్వాలిఫికేషన్ వచ్చి ఎంబీఏ ఎనీ గ్రాడ్యుయేట్ అనమాట. Experience three to ten years, అంటే బల్క్ హైరింగ్ చేయాలి వీళ్ళు. Blue collar hiring experience mandatory. And gender male only, female లేదు, ఓన్లీ మేల్ ఇచ్చాడు. So required your to kindly contact number కూడా ఫోన్ నెంబర్ ఇచ్చారు, ప్లస్ వాట్సాప్ నెంబర్ అండి, మెయిల్ ఐడి కూడా ఇచ్చారు. సో మీ సివి సెండ్ చేయండి. ఓకే, సో ఇది సో ఇప్పుడు మీకు కొన్ని jobs పెట్టాను కదా, సో ఇవి వేరే డిఫరెంట్ jobs, డిఫరెంట్ కంపెనీస్. మీకు ఇందులో ఏది నచ్చది అప్లై చేసుకోండి. కానీ ఏది చేసినా ప్లీజ్ ఎంక్వైరీ చేయండి. నేను పెట్టిన ప్రతి నెంబర్ ఫోన్ లిఫ్ట్ చేస్తారు. ఇది not a fake jobs, ఏది ఇది ఇందులో ఫేక్ jobs అనేదే ఉండదు. ఓకే, మీకు నచ్చింది అనుకుంటున్నాను. కంపల్సరీ కాల్ చేయండి, మాట్లాడండి, జాబ్ కొట్టండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ షేర్ చేయండి. Okay, thank you, thank you so much. Bye.